వనదేవత హెచ్చరిక. ఒకానొక గ్రామంలో చెమటకుడు అనే వ్యాపారి ఉండేవాడు. ఒక్కసారిగా వ్యాపారంలో అమితమైన నష్టం రావటం వల్ల అప్పుల పాలై ఆయన ఉన్నదంతా పోగొట్టుకుని కట్టుబట్టలతో బికారిగా మిగిలాడు. ఇక ఆ గ్రామంలో నలుగురికి ముఖం చూపించలేక భార్య, ముగ్గురు పిల్లలతో మరొక గ్రామానికి బయలుదేరాడు. దారిలో ఆయనకొక సాధువు ఎదురై, నీవు చెమటకుడివి కదూ? ఎంత వైభవంగా జీవిస్తూ సాధువులను భక్తి శ్రద్ధలతో సత్కరించేవాడివి. ఇప్పుడు నిన్ను చూస్తుంటే ఏదో దుర్గతికి గురి అయినట్లు తోస్తున్నది. ఏం జరిగింది చెప్పు అని అడిగాడు. చెమటకుడు తన దురదృష్టాన్ని సాధువుకు చెప్పుకున్నాడు. సాధువు వెంటనే, నీ వంటి మంచివాడికి రావలసిన కష్టం కాదిది. అయితే నీవు జీవితంలో ఎప్పుడూ శ్రమపడకుండా శ్రమజీవుల కష్టం మీదనే బాగుపడ్డావు. కొంతకాలం పాటు శరీర శ్రమతో జీవించు. మళ్ళీ మంచి రోజులు వస్తాయి. ఆ తర్వాత కూడా శరీర శ్రమను వదిలిపెట్టకు అని సలహా ఇచ్చాడు. స్వామీ, మీ సలహా తప్పక పాటిస్తాను. పువ్వులమ్మిన ఊళ్ళో కట్టెలమ్మలేక పొరుగురు పోతున్నాను. అక్కడ నేనెలా జీవించాలో మీరు ఉపదేశించండి అన్నాడు చెమటకుడు వినయంగా. సాధువు కొంచెంసేపు ఆలోచించి, సుకుమారంగా బతికినవాడివి ఒక్కసారిగా శ్రమపడాలంటే ఇబ్బంది అవుతుంది. అందుకని నీకొక వరమిస్తున్నాను. శ్రమతో కూడిన ఏ పని అయినా సరే నువ్వు అదే శ్రమ చేసే ఇతరుల కన్నా పదింతలు తక్కువ శ్రమతో సాధించగలుగుతావు అన్నాడు. చెమటకుడు సాధువు ఇచ్చిన వరాన్ని మహాప్రసాదంగా భావించి ఆయనకు నమస్కరించి భార్యాబిడ్డలతో పొరుగురు వెళ్ళాడు. అక్కడ అతను ఒక గొడ్డలి సంపాదించి దాపులనున్న అడవికేసి బయలుదేరాడు. అయితే ఆ ఊళ్ళో కట్టెలు కొట్టి జీవించేవాళ్లు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఒక్కటై చెమటకుడికి అడ్డు తగిలారు. చెమటకుడు వాళ్లతో వినయంగా, అయ్యలారా, నేను నా భార్య బిడ్డలను పోషించుకునేందుకు వేరే మార్గమేదైనా ఉంటే తమరే చెప్పండి అన్నాడు. ఇక్కడికి దూరంగా వృక్షారణ్యం ఉన్నది. అందులో వంట చెరకుగా పనికి వచ్చే చెట్లున్నాయి. కాని అక్కడికి వెళ్ళిన వారెవరూ తిరిగి రావటం లేదు. కారణం తెలియదు. నీవక్కడికి వెళ్ళి కట్టెలు కొట్టి సమీప రాజధాని నగరంలో అమ్మితే మంచి ధర పలుకుతుంది అని కట్టెలు కొట్టేవాళ్లు సలహా ఇచ్చారు. చెమటకుడు భార్యాబిడ్డలతో వృక్షారణ్య సమీపానికి చేరుకున్నాడు. అక్కడ ఆయన భార్యతో, నీవు నా కారణంగా చాలా శ్రమపడుతున్నావు. నీవు పిల్లలు అరణ్యంలోకి రావద్దు. నాకోసం ఒక రోజంతా ఎదురుచూడు. నేను తిరిగి వస్తే మనం హాయిగా జీవించవచ్చు. లేదా నీవు నాలుగిళ్లల్లో దాసీగానైనా పనిచేసి మన పిల్లలను పైకి తీసుకురా అన్నాడు.
దానికి చెమటకుడి భార్య, ప్రమాదకరమైన అరణ్యంలో అడుగు పెడుతున్నారు. ఇలాంటప్పుడే మీకు తోడు అవసరం. బ్రతికితే కలిసి బ్రతుకుదాం, అలా కానప్పుడు అందరం కలిసే బతుకులు ముగిద్దాం అన్నది. కొంత దూరం వెళ్ళాక చెమటకుడు మంచి వృక్షాన్నొకదాన్ని ఎన్నుకొని నరకటానికి గొడ్డలి పైకెత్తాడు. ఎత్తిన గొడ్డలిని దింపేలోగా ఆయనకొక భయంకరమైన నవ్వు వినిపించింది. ఆ మరుక్షణం ఆ వృక్షం ఒక భయంకరాకారుడిగా మారిపోయి, నా జోలికి రాకు, నిన్ను నీ కుటుంబాన్ని మింగేస్తాను అనటంతో చమటకుడు కొద్దిసేపు దిగ్భ్రాంతుడైపోయాడు. పోండి, త్వరగా ఇక్కడ్నుంచి పారిపోండి, లేకుంటే నేను మిమ్మల్నందర్నీ మింగేస్తాను అన్నాడా భయంకాకారుడు మరొకసారి హెచ్చరిస్తూ. చమటకుడు అప్పుడుకు తేరుకుని, నీవు నన్ను నా కుటుంబాన్ని మింగేస్తానంటే నాకేమీ అభ్యంతరం లేదు. నేనిక్కడికి కట్టెలు కొట్టుకునేందుకు వచ్చాను తప్ప తప్పేమీ చేయలేదు. మనిషి శరీర శ్రమతో జీవించాలనుకున్నప్పుడు వారించటం నీ తప్పు అన్నాడు. వెంటనే భయంకాకారుడు తిరిగి మహావృక్షంగా మారిపోయాడు. చమటకుడు ఈ విచిత్రానికి ఆశ్చర్యపడుతూనే మళ్లీ గొడ్డలిని పైకెత్తాడు. ఆగు చెమటకా అన్న మాటలు వినిపించి చమటకుడు ఆగిపోయాడు. అప్పుడొక వనదేవత ప్రత్యక్షమై, చమటకా, నేను వనదేవతను. ఈ వనంలోని వృక్షాలను జంతువులను నేను సంరక్షిస్తుంటాను. ఇక్కడున్న ప్రతి వృక్షాన్ని ఆశ్రయించుకుని ఎన్నో ప్రాణులు జీవిస్తున్నాయి. నీవు మా జోలికి రాకు. నీ వద్ద మహిమగల గొడ్డలి ఉండటం వల్ల క్రూరమృగాలు నీ కుటుంబాన్ని నిన్ను ఏమీ చేయలేకపోయాయి. వృక్షం రాక్షస రూపంలో బెదిరించినా నీవు భయపడలేదు. అందువల్ల నేనే స్వయంగా వచ్చాను. నా మాట విని ఈ వనం వదిలి వెళ్ళిపో అని కోరింది. చమటకుడు ఆశ్చర్యంగా, అమ్మా, నీవు చెప్పింది బాగానే ఉంది. కాని నాకొక చిన్న కుటుంబం ఉన్నది. నేను వాళ్లను పోషించుకోవాలి. అందుకు నేనేం చేయాలో చెప్పు అన్నాడు. నీవేం చేయాలో నీ దేశపు రాజు చెబుతాడు. రాజాజ్ఞకు మనుషులతో పాటు దేవతలు కూడా తలవంచక తప్పదు. ఆయన చెబితే నేను కూడా నిన్నడ్డగించను అన్నది వనదేవత. సరే అయితే రాజుగారినే కలుసుకుంటాను. కాని అందుకు ఎంతకాలం పడుతుందో ఏమో అన్నాడు చమటకుడు. వనదేవత చమటకుణ్ణి కళ్ళు మూసుకోమన్నది. ఆయన అలాగే చేశాడు. ఇప్పుడు కుటుంబంతో పాటు చమటకుడు ఒక నిండు సభలో ఉన్నాడు. కొలుపుతీరి ఉన్న రాజు, సభికులు హఠాత్తుగా తమ ముందు ప్రత్యక్షమైన ఆ కుటుంబాన్ని చూసి ఆశ్చర్యపడ్డాడు. చమటకుడు వారికి తన కథ చెప్పుకున్నాడు. రాజు చమటకుడితో, నీవు నా దేశ పౌరుడివి. నిన్ను సంరక్షించుకోవలసిన బాధ్యత నాది. నీ అర్హతకు తగ్గ ఉద్యోగం ఇస్తాను. హాయిగా జీవించు అన్నాడు.
చమటకుడు దీనికి అభ్యంతరం చెబుతూ, సాధువు నాకు వరం ఇచ్చాడు. ఈ గొడ్డలి పట్టి శరీరశ్రమ చేస్తేనే నా తప్పులకు ప్రాయశ్చిత్తం జరుగుతుంది. చెట్లను కొట్టవద్దనటానికి వనదేవత ఎవరు? తమరు వనదేవతను శాసించండి అన్నాడు. రాజుకు చమటకుడి మాటలు సబబుగానే తోచాయి. ఆయన చమటకుడి నుంచి గొడ్డలి తీసుకుని తానొక్కడు వృక్షారణ్యానికి వెళ్లి వనదేవతను పిలిచాడు. వనదేవత ప్రత్యక్షమై రాజు సందేహం విని, రాజా, నీ ప్రజలను నువ్వు రక్షించుకుంటున్న విధంగానే నేనీ వనాన్ని రక్షించుకుంటున్నాను. ఈ వనంలో ఎన్ని జాతుల వృక్షాలున్నాయో అన్నిటినీ మరొక స్థలంలో నాటించు. ఇలాంటి వనం మరొకటి తయారయ్యేదాకా వేచి ఉండు. అప్పుడు మూడో వనానికి ప్రారంభోత్సవం చేసి ఇక్కడి వృక్షాలను నీ వంట చెరుకుకై ఉపయోగించుకో. అంటే ఒక వనం నాశనమవుతుంటే అలాంటిదే మరొకటుండాలి, వేరొకటి ప్రారంభించబడాలి. ఇందుకు నీవంగీకరిస్తే నీకు నీ ప్రజలకు మేలు జరుగుతుంది. లేని పక్షంలో నీ రాజ్యం సర్వనాశనమవుతుంది అని చెప్పింది. రాజు మారు మాట్లాడకుండా తిరిగి వెళ్ళిపోయి చమటకుడితో, నీవు నీ గొడ్డలిని ఉపయోగించి వృక్షారణ్యాన్ని నాశనం చేయాలనుకుంటే అందుకు చాలా సంవత్సరాలు ఆగవలసి ఉంటుంది. దేశంలో ఇప్పటికే ఎందరో కట్టెలు కొట్టుకునేవాళ్లున్నారు. వాళ్లకే తగినన్ని చెట్లు లేవు. మా రాజ్యానికి అవసరమైన కట్టెలను పొరుగుదేశం నుంచి కొనాలనుకుంటున్నాను. కాబట్టి నువ్వు మరేదైనా వృత్తిని అవలంబించు అని చెప్పాడు. చమటకుడు తన కుటుంబంతో సహా పొరుగుదేశానికి వెళ్ళాడు. కట్టెలు కొట్టుకునేందుకు అక్కడ ఎలాంటి ఆంక్షలు లేవు. వరప్రభావం కారణంగా చమటకుడు యాభై మంది శ్రమపడి కొట్టే కట్టెలను తానొక్కడే కొట్టగలిగేవాడు. అందువల్ల క్రమంగా అతడు తిరిగి భాగ్యవంతుడయ్యాడు. తన దేశంలో అంతులేని వృక్షసంపద ఉండి కూడా హెచ్చుధరకు పొరుగుదేశం నుంచి కట్టెలు కొనే రాజు తెలివిలేమికి చమటకుడు నవ్వుకుంటుండేవాడు. ఈ విధంగా కొన్నేళ్లు జరిగేసరికి చమటకుడు ఉన్న దేశంలో ఎన్నడూ ఎరగని కరువు వచ్చింది. వర్షాలు లేక ప్రజలు నీటి చుక్కకై తపించిపోయే పరిస్థితి ఏర్పడింది. నీరు లేని కారణంగా పంటలు పండక ప్రజలు తిండి లేక మలమలమాడిపోసాగారు. క్షామ నివారణ కోసం రాజు యజ్ఞాలు చేయించాడు. ఫలితం లేకపోయింది. ఏళ్లు గడిచిన కొద్దీ పరిస్థితులు దిగజారిపోతుంటే ఆ దేశపు ప్రజలు క్రమక్రమంగా సుభిక్షంగా ఉన్న ఇతర దేశాలకు వలసపోసాగారు. పేదరికం కారణంగా దొంగతనాలు, దోపిడీలు వృద్ధి చెంది సామాన్యులకు ఏమాత్రం రక్షణ లేకుండా పోయింది. ఈ పరిస్థితుల్లో చమటకుడు కూడా తిరిగి తన దేశానికి వెళ్ళిపోవాలనుకున్నాడు. ఆ సమయంలో అతడికి ఏదో జబ్బు చేసి ముఖం నిండా మచ్చలేర్పడ్డాయి. వైద్యుడు వచ్చి చూసి రోగనిర్ణయం చేయలేకపోయాడు. ఏం చేయాలా అని చమటకుడు బాధపడుతుండగా రాజభటులు వచ్చి ఆయనను తీసుకుపోయారు. తను చేసిన నేరమేమిటో తెలియకుండా చమటకుడు వారం రోజులపాటు కారాగారంలో ఉన్నాడు. కారాగారం నిండా ఆయనలాగే ముఖం నిండా మచ్చలున్న వాళ్లే ఉండటం చూసి ఆశ్చర్యపడ్డాడు.
వారం రోజులు గడిచాక ఖైదీలందర్నీ ఒకచోట సమావేశపరచి రాజు వాళ్లతో, అయ్యలారా, మీ పట్ల క్రూరంగా ప్రవర్తించినందుకు నన్ను మన్నించండి. వనాలు నాశనం చేసే ముందు కొత్త వనాలకు సృష్టించాలని వనదేవత నన్ను హెచ్చరిస్తే నేను తాత్కాలిక ప్రయోజనం చూసుకుని ఆ హెచ్చరికను పెడచెవిన పెట్టాను. వనాల కారణంగానే ఏ దేశంలోనైనా వాతావరణం క్రమంగా ఉంటుంది. వర్షాలు సకాలంలో కురుస్తాయి. మనిషి జీవితం ఏ ఒడిదుడుకులు లేకుండా ప్రశాంతంగా సాగిపోవాలంటే వనాలను సంరక్షించుకోవాలి. ఈ విషయం పొరుగురాజు గుర్తించాడు. అందువల్లనే ఆయన దేశం సుభిక్షంగా ఉన్నది. జరిగిందేదో జరిగిపోయింది. ఇక నుంచి మన దేశంలో వనాలను నాశనం చేసేవాళ్లు శిక్షింపబడతారు. వనాలకు అన్యాయం చేసిన వారందరికీ ముఖాలపై మచ్చలేర్పడతాయని వనదేవత నాకు కలలో కనపడి చెప్పింది అంటూ తన ముఖానికి కప్పుకున్న పల్చటి ముసుగును తొలగించాడు. తనలాగే రాజుకు కూడా ముఖం నిండా మచ్చలుండటం చూసి చమటకుడు ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు. ఆయనకు ఎదురుగా వనదేవత కనిపించింది. ఆమె చిరునవ్వు నవ్వి, చమటక, నా హెచ్చరికను పాటించకుండా వనాలను నాశనం చేస్తే మనుషులు ఎటువంటి కష్టాలకు గురి అవుతారో చూశావు కదా. నా హెచ్చరికను పాటించని రాజులు కొందరున్నారు. వారి దేశాలే ఈనాటి ఎడారులు అన్నది. చమటకుడు వనదేవతకు చేతులు జోడించి, అమ్మా, నా కుటుంబ పోషణకు ఏ వృత్తి అవలంబించమని నీ ఆజ్ఞ అని అడిగాడు. చమటక, దగ్గర మహిమగల కొడ్డలి ఉన్నదని నువ్వు చెట్లను నరికి కట్టెలమ్మే బ్రతకవలసిన అవసరం లేదు. సాధువు ఇచ్చిన వరం ఉన్నది గదా. నువ్వు నాగలి పట్టి పొలం దున్ని వ్యవసాయం చేసినా ఇతరుల కన్నా పదింతలు ఎక్కువగా పంట పండించగలవు అని చెప్పింది వనదేవత. చమటకుడు తిరిగి గ్రామం చేరాడు. అక్కడ ఆయనకు బీడుగా పడి ఉన్న వ్యవసాయ యోగ్యమైన ఎంతో భూమి కనిపించింది. అక్కడ అతడు వ్యవసాయం ప్రారంభించి కొద్ది కాలంలోనే దారిద్ర్య బాధ నుంచి బయటపడి భార్యాబిడ్డలతో సుఖంగా జీవించాడు.